Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ వీడియోలో మనం ఒక మంచి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఇంటర్మీడియట్ విద్యార్థితో ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాలో అన్ని కేటగిరీలో ఖాళీలు అయితే ఈ నోటిఫికేషన్లో ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,780 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకున్న అభ్యర్థులు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండాలి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వారికి ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఎగ్జామినేషన్ కూడా ఇంటర్మీడియట్ లెవెల్లోనే ఉంటుంది. టోటల్గా 80 మార్క్స్ కోసం ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. 80 మార్క్స్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తారు. ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో నుండి 40 క్వశ్చన్స్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, 40 క్వశ్చన్స్ జనరల్ ఇంగ్లీష్ సంబంధించి ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 1 మార్క్ కేటాయించడం జరిగింది. ఈ ఎగ్జామ్కి సంబంధించి టైం వచ్చేసి 90 మినిట్స్ కేటాయించడం జరిగింది. సిలబస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. జనరల్ నాలెడ్జ్కి సంబంధించి Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, scientific research, awards, personalities, institution, sports, current affairs, India and Andhra Pradesh సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ ఇంగ్లీష్లో comprehensive, one word substitution, synonyms, antonyms, spelling errors, spotting the errors, grammar, noun, pronoun, adjective, verb, preposition, conjunction, a and the, idioms and phrases సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు, విద్యార్థులు వచ్చేసి ఇంటర్మీడియట్ విద్యార్హత కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. Physically handicapped person, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు తెలుసుకుందాం. Applicant must have passed intermediate examination, pass అయి ఉండాలి. అది State Board of Intermediate Education నుండి సర్టిఫికేట్ కలిగిన వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలో ఉన్న ఖాళీలు ఉన్నాయి.
జిల్లాల వారీగా ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. వైఎస్ఆర్ కడప డిస్టిక్లో 2 పోస్టులు ఉన్నాయి. ఓసీ వాళ్ళకు ఒకటి ఉంది, ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఓసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 3కి సంబంధించి ఒకటి, టోటల్గా 4 పోస్టులు ఉన్నాయి. విజయనగరం డిస్టిక్లో ఒక పోస్టు ఖాళీగా ఉంది. విశాఖపట్నం డిస్టిక్లో ఓసీ వాళ్ళకు 2, బీసీఏ వాళ్ళకు ఒకటి ఉంది. శ్రీకాకుళం డిస్టిక్లో బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ప్రకాశం డిస్టిక్లో బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కృష్ణా డిస్టిక్లో టోటల్గా 9 పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకు 3 ఉన్నాయి. అందులో ఒకటి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు 2, ఎస్సీ గ్రూప్ 2లో 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గుంటూరు జిల్లాకు సంబంధించి 2 పోస్టులు ఉంటాయి. ఓసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. ఈస్ట్ గోదావరిలో 3 పోస్టులు ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్లో 3 పోస్టులు ఉన్నాయి. బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ 3లో ఒక పోస్ట్ ఉంది. అనంతపురం డిస్టిక్లో ఓసీ వాళ్ళకు ఒక పోస్ట్ ఖాళీ ఉంది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. www.aphc.gov.in website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల 19వ తేదీ నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,780 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎగ్జామినర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కోర్టులో ఉన్నటువంటి ఎగ్జామినర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,780 రూపాయల శాలరీ ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్ సంబంధించి సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.